యః పుండరీకః పరమాంతరాత్మా కమ్రాంగరూపం కమలం దధార సరసే రసాయ నమః. ఓం సరసిజనిలయే సరోచహస్తే ధవళతమాం శుకగంధమాల్యశోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. యత్కటాక్షసుమపాసనా విధిః సేవకస్య సకలార్థసంపదః సంతనోతి వచనాంగమానసై స్త్వాం మురారిహృదయేశ్వరీం భజే. హరి ఓం. లాలితానందలోకాయై లసద్దివ్యవిభూతయై రాజహంసాయ రూఢాయై రాజ్యలక్ష్మీస్తు మంగళం.
ఈరోజు వీడియోలో అమ్మవారు మనందరికీ కూడా సూర్యప్రభ వాహనం మీద అనుజ్ఞను, ఆరోగ్యాన్ని కలిగిస్తూ అమ్మవారు మనకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలలో ఈరోజు ఏడవ రోజు అమ్మవారు ఏడు గుర్రాలు ఉన్న సూర్యప్రభ వాహనం మీద మనకు అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నది. దివ్య మంగళ విగ్రహ స్వరూపిణిగా ఈ యొక్క తిరుచానూరు క్షేత్రంలో, అలాగే మన యొక్క శాంతి నిలయంలో కూడా అమ్మవారు వేంచేసి ఈ యొక్క రూపంలో దర్శనాన్ని ఇస్తూ ఉన్నది. అలాగే ఇక్కడ విశేషం అయిన అలంకారం ఏంటంటే కనుక ఈరోజు బదరీ నారాయణుడి యొక్క అలంకారంలో యోగ ముద్రలో అమ్మవారు మనకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. అమ్మవారు చక్కగా అమ్మవారి యొక్క అలంకారం చూడండి. ఎర్రని వస్త్రం ధరించి, ఎర్రని పూలమాల ధరించి అమ్మ మనకు అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నది. అమ్మవారికి కర్పూర దీపమంగళ నీరాజనాలు జరుగుతున్నాయి, చూసి ఆనందించండి. ఆ దివ్యమంగళ విగ్రహస్వరూపిణి ఈరోజు ఈ వాహనం మీద అధిష్ఠించి మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని అమ్మవారి యొక్క ఇన్ని వాహనాలు ఉన్నాయి, అన్ని వాహనాల మీద కూడా అధిష్ఠించి అమ్మ మనకి దర్శనాన్ని ఇస్తూ ఉన్నది. ఇక్కడ విశేషంగా ఈరోజు సూర్యనారాయణుడి యొక్క వాహనం మీద దర్శనం ఇస్తానికి కారణం ఏంటంటే కనుక మనకు మన మనుగడ సాగించాలి అంటే కనుక రెండు ప్రత్యేకమైనవి ఉన్నాయి. ఒకటి, మనం ఉదయం సూర్యోదయం చూస్తాం, సూర్యాస్తమాన్ని చూస్తాం. మనకి రోజు ప్రారంభం ఇవ్వాలి అంటే, లేదంటే రోజు ప్రారంభం అవ్వాలి అంటే కనుక మనకి ఈ యొక్క సూర్యనారాయణ యొక్క కృపతోనే మనకు మొదలవుతుంది మన ఒక రోజు ఏదైనా కానీ. ఒకవేళ సూర్యుడు కనుక రాకపోతే ఆ రోజల్లా కూడా మనకి ఏంటోగా ఉంటుంది. ఆ వెలుతురు, ఆ వెలుతురు ఇచ్చేదే ఆ సూర్యుడు. ఆయన వస్తేనే మనం అందరం కూడా మనం యొక్క నిత్య కైంకర్యాలు కానీ నిత్య కాలకృత్యాలు కానీ తీర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే సాయంత్రం అవుతే చక్కగా చల్లబడిపోతుంది, అంటే చందమామ వస్తారు కదండి. అలా ఈ రెండు కూడా మనకి ఎంతో ఇష్టమైనవి. అంటే ఈ సూర్యుడు చంద్రుడు లేకుండా ఈ భూమి మీద ఏది నడవదు. అట్లాంటిది ఈ యొక్క సూర్యప్రభ వాహనం మీద మనకి అమ్మవారు దర్శనం ఇస్తూ ఏం అనుగ్రహం ఇస్తుందంటే కనుక, నేను నా కళ్ళు కుడి కన్ను సూర్యుడు, ఎడం కన్ను చందమామ అని మనకి తెలియజేయటం కోసం అమ్మవారు ప్రత్యక్ష రూపంలో ఈ యొక్క వాహనాన్ని అధిష్ఠించి నేనే సూర్యుణ్ణి, నేనే చంద్రుణ్ణి, నాలోనే అన్నీ ఉన్నాయి అని చెప్పటానికి అమ్మ ఈ యొక్క రూపాన్ని అలంకరించుకుని మనకి ఇక్కడ దర్శనాన్ని ఇస్తుంది. అలాగే బద్రికీ క్షేత్రంలో బద్రీనారాయణుడు యోగముద్రలో దర్శనమిస్తారండి అక్కడ. అలాగే మనకు కూడా అమ్మవారు ఇక్కడ ఈ వాహనం మీద యోగముద్రలో అమ్మవారు దర్శనాన్ని ఇస్తూ ఉన్నది. దర్శనం చేసుకోండి. ఏడు గుర్రాలను వాహనంగా చేసుకుని ఆ యొక్క స్వామివారు మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా దర్శనమిస్తున్నారు. ఇక్కడ రెండు రూపాలు అయితే దర్శనమిస్తూ ఉన్నాయి. ఒకరు పద్మావతి అమ్మవారు, మరొకరు బద్రీనారాయణుడు. ఇద్దరికీ అలంకార భేదం ఏదీ లేదు, ఇద్దరు ఒకటే. ఆ యొక్క బద్రీనారాయణుడు అమ్మవారే, అమ్మవారే బద్రీనారాయణుడు అని చెప్పడానికి అమ్మవారు ఈరోజు మనకి ఈ యొక్క సూర్యప్రభ వాహనం మీద అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నది. ఇప్పటికే బ్రహ్మోత్సవాలన్నీ కూడా పూర్తయిపోయినాయి. కానీ ఈ వీడియోలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి రిలీజ్ చేస్తూ ఉన్నాను. మీరు తప్పకుండా చూస్తూ ఉండండి. నేను ఇలా ఆ వీడియోలన్నీ చూసుకుంటే చూ చూస్తూ ఉంటుంటే చాలా ఆనందాన్ని కలిగిస్తున్నది. ఇంత బాగా చేసుకున్నానా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అని ఆనందంగా ఉందండి. ఈ విధంగా అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు ఉదయం అమ్మవారు ఈ యొక్క బద్రీనారాయణ రూపంలో సూర్యప్రభ వాహనం మీద మనకి దర్శనాన్ని కలిగించింది అమ్మవారు. ఈ అలంకారం ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ యొక్క ప్రత్యక్ష నారాయణుడి యొక్క దర్శనం చేసుకోండి. అలాగే ఆదిత్య హృదయం చదువుతూ ఈ యొక్క వాహన సేవను వీక్షిస్తే ఆ యొక్క సూర్యుడు యొక్క అనుగ్రహం బాగా ఉంటుందని మనం పెద్దలు చెప్తుంటారు. అలాగే ఇక్కడ స్వయంగా శ్రీనివాసుడు ప్రతిష్ఠించిన సూర్యభగవాన్ యొక్క క్షేత్రం ఈ యొక్క తిరుచానూరులో వేంచేసి ఉన్నారు. ఆలయం ఎక్కడ ఉంది అంటే కనుక కోనేరుకి ఒడ్డున ఈ యొక్క ఆలయం అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే తిరుచానూరు వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఈ యొక్క సూర్యనారాయణ యొక్క దర్శనం చేసుకోండి. అమ్మవారి కోసం స్వామివారు బంగారు కమలాల్ని ఆ యొక్క పద్మ సరోవరంలో పెట్టినప్పుడు ప్రతినిత్యం కమలాలు విలవాలి అంటే కనుక సూర్యుడి అవసరం ఉంది కాబట్టి అప్పుడు అమ్మవారు అమ్మవారు భవిష్యవాణిలో చెప్పింది ఏంటంటే కనుక సూర్యుడిని ప్రతిష్ఠ చేయమన్నారు. అలాగే మన శ్రీనివాసుడు అక్కడ సూర్యనారాయణుని ప్రతిష్ఠ చేసి అక్కడ సూర్యనారాయణుడికి ప్రత్యేక మండ ఆలయాన్ని నిర్వర్తించి కట్టి అక్కడ స్వామివారిని ప్రతిష్ఠ చేసి ఇక్కడ ఈ బంగారు కవలాలు ఇచ్చలటానికి ఈ యొక్క సూర్యనారాయణుని పెట్టి చేయటం జరిగింది. అప్పుడు ఆ కొన్నాళ్ళ తర్వాత పన్నెండు సంవత్సరాల తపస్సు తర్వాత ఈ యొక్క బంగారు పద్మంలో నుండి ఆ యొక్క పద్మావతి అమ్మవారు ఆవిర్భవించి మనందరికీ కూడా ఇట్లా అనుగ్రహిస్తూ ఉన్నది. ఈ విధంగా అమ్మవారికి ఈ యొక్క వాహన సేవ అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి గర్భాలయం ముందుకు తీసుకురాగానే శాంతి మొర ఇవన్నీ కూడా చేస్తాం జరుగుతున్నది. అమ్మవారికి ఇస్తున్న కర్పూర దివ్యమంగళ నీరాజనాల్ని కళ్ళకద్దుకోండి. ఈ విధంగా అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు ఉదయం జరిగిన ఈ కార్యక్రమాన్ని మీరు కూడా వీక్షిస్తున్నారు, వీక్షించండి. ఈ విధంగా సూర్యప్రభ వాహన సేవ అయితే అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో ముగిసింది. ఆ తర్వాత అమ్మవారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో యొక్క అలంకార దర్శనం అయితే సమర్పణ జరుగుతున్నది. అమ్మవారికి మీరు కూడా కళ్ళకత్తుకోండి, ఆ జగన్మాతకు ఇస్తున్న హారతిని కళ్ళకత్తుకోండి. ఈ విధంగా బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో జరగటం చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నది అమ్మవారి యొక్క ఆశీస్సులతో. ఈ విధంగా అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో ముగిశాయండి. అవన్నీ కూడా వీడియో రూపంలో అందిస్తూ ఉంటున్నాను. చూసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను ఈ వీడియోలు పెడుతున్నాను. తప్పకుండా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.